నేరం చేసే వ్యక్తి కులాన్ని బట్టి కాదు, చేసే తని గుణాన్ని బట్టి, పెరిగిన వాతావరణాన్ని బట్టి ఉంటుంది. అందుకే ఎవరి మనసులో ఏముందో ఎవ్వరికీ తెలియదు. అందుకే ఎవరిని నమ్మి జీవితాలను నాశనం చేసుకోవద్దు, ఒకరి జీవితాన్ని నాశనం చేయవద్దు. విశ్వామిత్రుడు తపస్సును భంగం చేయటానికి మేనక తన అందముతో, యవ్వన సంపదతో, మత్తెక్కించే భంగిమలతో అతని ముందు నాట్య ప్రదర్శన చేసి అతన్ని తపస్సు భంగం చేసి అతన్ని శృంగార సాగరములో మదనం చిలికించి ఓ కొడుకును కనేసి అతని తపస్సు భంగం కలిగించింది. ఆడదాన్ని అందానికి బందీ కాని మొగాడే లేడు. ఆనాడు విశ్వామిత్రుడే అందానికి దాసోహం అంటూ మేనక వశమైనాడు. ఈనాడు సరూర్ నగర్ పూజారి అప్సర అందానికి ఆకర్షితుడు కావటం ఒక దురదృష్టకరం. భార్య, పిల్లలు, కుటుంబ గౌరవం, సమాజంలో తనకున్న గౌరవం అన్నీ ఆమె అందం ముందు ఐసులా కరిగిపోయాయి. తనలోని మన్మధుడు మత్తుగా ఆవహించి చివరకు అతన్ని జైల్పాలు చేసింది. రెండు కుటుంబాలలో తీరని బాధను మిగిల్చింది. తప్పు చేస్తే దేవుడు వదిలినా ఇప్పుడున్న టెక్నాలజీ వదలదు అనే విషయము ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. తప్పు ఇద్దరిది అయినా ఓ వ్యక్తి ప్రాణాలు తీసే అధికారం ఏ మనిషికి ఎవరూ ఇవ్వలేదు. కానీ ఇక్కడ ప్రాణాలు తీసే అధికారం తీసుకొని ఓ ప్రాణాన్ని తీశాడు. తన జీవితంతో పాటు భార్య పిల్లలను అన్యాయం చేశాడు. ఓ తల్లికి కూతురు లేకుండా చేశాడు. సినిమా ప్రభావం, క్రైమ్ వెబ్ సిరీస్లు చూస్తూ తెలివిగా టెక్నాలజీని ఉపయోగించి తన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. తప్పించుకోవడానికి కొత్త కొత్త టెక్నికల్ టెక్ టెక్నాలజీని వాడుతూ అదే టెక్నాలజీ ద్వారా దొరికిపోతున్నారు. చివరకు కటకటాల పాలై జీవితాలను నాశనం చేసుకు చీకట్లో తమ జీవితాలను కలిపేసుకుంటున్నారు. తప్పు చేసే ముందు ఆలోచించండి. ఆ తప్పు వలన ముందు ముందు వచ్చే సమస్యలను కూడా గుర్తించండి. క్షణికమైన ఆవేశాలకు లోనై రాక్షసుల్లా ప్రవర్తించకండి. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. కూర్చొని మాట్లాడుకుంటే ఇరువురికి ఉపయోగకరంగా ఉంటుంది. అలా కాకుండా సొంతంగా ఒకవైపే నిర్ణయం తీసుకుంటే ఆ వాటి ఫలితాలు కూడా తీవ్రంగా ఉంటాయి. మీ అందరికీ తెలిసిన విషయమే ఈ అప్సరా కేసు. ఇక్కడ పెళ్లి చేసుకోమని పదే పదే అడుగుతుంటే అతనికి ఒకవేళ పెళ్లి చేసుకుంటే సమాజంలోని గౌరవం, కుటుంబం, పరువు, భార్య పిల్లలకు జరిగే నష్టం ఇవన్నీ చేజారిపోతుందని ఆలోచించాడే కానీ ఒక ప్రాణం తీస్తే వీటన్నిటితో పాటు తన జీవితం కూడా నాశనమైపోతుందనే విషయాన్ని గ్రహించలేక ఆమె ప్రాణాలు తీశాడు. ఈ ప్రాణాలు తీయటం వలన అతనికి వచ్చింది ఏమీ లేదు. ఇరువురి కుటుంబంలో తీరని నష్టం కలిగింది. అందుకనే ఒకరి ప్రాణాలు తీయకండి, చేతనైతే ప్రాణం పొయ్యండి. ఏ సమస్య వచ్చినా పరిష్కరించే విధంగా అడుగులు వేయండి. కానీ ఇలా నిర్ణయాలు తీసుకొని మీ నిండు జీవితాన్ని నాశనం చేసుకోకండి.
జూన్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అప్సరను హత్య చేస్తే సాయికృష్ణకు ఏం శిక్ష పడిందో తెలుసుకుందాం. మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సాయికృష్ణకు జీవిత ఖైదు రంగారెడ్డి కోర్టు విధించింది. ఈయనపై కేసు నడుస్తుంటేనే సాక్ష్యాలను తారుమారు చేయాలని చూశాడు. అందుకే మరో ఏడు సంవత్సరాలు శిక్షను విధించింది. తప్పు చేశాడు, పైనుంచి తప్పించుకోవాలని కూడా చూశాడు. ఇది నేరం కాబట్టి జీవిత ఖైదుతో పాటు మరో ఏడు సంవత్సరాలు శిక్షను విధించింది. అలానే అప్సర కుటుంబానికి పది లక్షలు చెల్లించాలని కోర్టు తీర్పు చెప్పింది. అప్సరను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి నాలుగు సంవత్సరాలు ప్రేమాయణం సాగించి పెళ్లి చేసుకోమన్నందుకే హత్య చేసి మ్యాన్హోల్లో పడేశాడు. ఆమె రోజూ గుడికి వెళ్తూ ఉండేది. ఆ సమయంలోనే సాయికృష్ణ పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ప్రేమ మొదలైంది. ప్రేమతో పాటు శారీరక సంబంధం కూడా పెట్టుకున్నారు. చివరకు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఎందుకంటే పెళ్లి చేసుకోమన్నందుకు నేరం చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, దాని పరిణామం ఎలా ఉంటుంది. క్షణిమి క్షణికమైన ఆవేశానికి లోనై హత్యలు చేస్తే చివరకు జైలు పాలు కావాల్సి వస్తుంది. ఉన్న జీవితాన్ని చేతులారా నాశనం చేసుకొని భవిష్యత్తును కూడా మీరే పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. అందుకని ఆలోచించండి. ఏ పనైనా చేయాలనుకున్నప్పుడు మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి అలాంటి చెడు పనులు కానీ, ఒకరిని హత్య చే
హత్య చేయటం కానీ చెడు చేయటం కానీ చేయకండి. మీ మీద ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది. మీరు జైలుకి వెళ్తే మీ భార్య పిల్లలు అనాథలైపోతారు. అందుకోసమనే ఇలాంటి ఘోరాలు నేరాలు చేయకండి. ప్రశాంతమైన జీవితాన్ని సాగించండి. ఎలాంటి చెడు ఉద్దేశాలతో ఎవరితోటి స్నేహంగా ఉంటూ ప్రేమని నటిస్తూ వారిని మోసం చేయకండి. మీరు మీరు స్నేహం చేసే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకోండి. వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండానే వారితో స్నేహంగా ఉంటూ ప్రేమలో పడిపోయి తర్వాత మీరు బాధపడాల్సి వస్తుంది. అందుకోసమని మీరు ప్రేమించే ముందైనా, ఒక వ్యక్తితో స్నేహం చేసే ముందైనా వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మీరు ఆలోచించండి. ఆ వ్యక్తితో స్నేహం చేయాలా లేక ప్రేమించాలా అనేది మీరు ఆలోచించుకొని మీరు ముందడుగు వేస్తే తర్వాత ఫలితాలు మీకు అనుగుణంగా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. అంతేకాని మరి ఏ విధంగా నైనా వారిని మోసం చేయాలని మనయన్నీ దాచిపెట్టుకొని వారితో ప్రేమగా నటిస్తూ వారి జీవితాలతో పాటు మన జీవితాలను కూడా పాడు చేసుకుంటున్నామనే ఆలోచన మీకు కలిగితే మీరు ఇలాంటి చెడు పనులు చేయరు. జీవితాంతం ఏ పని చేసినా చివరికి మాత్రం తెలిసిపోతుంది. తెలిసిన తర్వాత మనం తప్పించుకోవాలనుకున్నా కూడా తప్పించుకోలేము. అందుకోసం మన చెడు చేయటం ఎందుకు, తర్వాత తప్పించుకోవాలన్న ఆలోచన ఎందుకు, జైలు పాలు కావటం ఎందుకు, అనవసర జీవితాన్ని ఉన్న జీవితాన్ని జైల్లో గడపాలని ఎందుకు కోరుకుంటారు? అందుకే ప్రశాంతమైన జీవితాన్ని కోరుకోండి, హాయిగా జీవించండి.